అవును, అటు పాలన ఇటు ప్రక్షాళన. ముఖ్యంగా విధ్వంస ఆంధ్రప్రదేశ్ ఇప్పటిదాకా ఐదేళ్లుగా జరిగిన విధ్వంసాన్ని ప్రక్షాళన చేయడానికి పాలనతో పాటు ప్రక్షాళన కూడా అవసరం. ఎందుకంటే ఇప్పటిదాకా జరిగిన విధ్వంసాన్ని సరిచేయడానికి రెండు వేల పద్నాలుగు పూర్వానికి తీసుకెళ్ళిన ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని, రాష్ట్ర పరిస్థితిని బాగు చేయడానికి ఇవాళ విధ్వంస ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ నవ్య ఆంధ్రప్రదేశ్ వైపు మరలడానికి ఈ చర్యలు అవసరమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా అంటే తిరుమల తిరుపతి దేవస్థానంతో ప్రక్షాళన మొదలుపెట్టినట్టు నిన్న చాలా వ్యవస్థలు ధ్వంసమైనాయి, చాలా వ్యవస్థలలో మార్పుల పేరు మీద చాలా అరాచకాలు జరిగినాయి. కనుక వీటన్నిటిని సరిదిద్దాల్సిన బాధ్యత ఇవాళ కొత్త ప్రభుత్వం మీద ఉంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ నవ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కూడా, అంటే ఆగిపోయిన మూడు మూడు రాజధానుల పేరు మీద ఆగిపోయిన అమరావతి నిర్మాణం పునర్నిర్మాణం జరగాల్సి ఉన్నది. అట్లాగే ఐదేళ్లుగా ఒక్క మట్టి తట్టెడి మట్టి కూడా జరగని పని చూసిన మన పోలవరం బ్యారేజ్ నిర్మాణం విత్ ఇన్ the టైంలో పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండింటికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సఖ్యతగా ఉండి నిధులు తీసుకొచ్చు తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు మొత్తం మీద అంటే అనేక వ్యవస్థలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ అవినీతి, అక్రమం అన్నిటికంటే రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపించిన అధికారులు కొందరున్నారు. అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలోనే కాదు, చాలా వ్యవస్థను విధ్వంసం చేయడంలో నిన్నటిదాకా ఐఏఎస్ ఆఫీసర్లు ఐఆర్ఎస్లుగా మారి ఒక కులానికో లేకుంటే ఒక పార్టీకో ఒక కొందరు వ్యక్తులకో దాసోహం అని పనిచేసిన అధికారులు స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తిని చూపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇదే ఈ ఈ ఈ ప్రభుత్వంలో భాగమై ఉంటే వాళ్ళు కొన్ని వాళ్ళ అక్రమాలను కప్పించుకోవడానికి అనేక మర మరిన్ని అక్రమాలు చేసే పరిస్థితి ఉంటుంది. కనుక వాళ్ళని పక్కన పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అందుకని కొందరు అధికారులు ఇప్పటికే పక్కన పెట్టారు. ముఖ్యంగా మనకు టీటీడీ చైర్మన్ ధర్మారెడ్డిని, ఈవోని ధర్మారెడ్డిని పక్కన పెట్టడం, సెలవుపై వెళ్ళమని కోరడం, అట్లాగే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లను కూడా దారికి రానియకపోవడం, అధికారం మార్పిడి కాగానే ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ పోలవమంటూ చంద్రబాబు నాయుడు నివాసానికి వెళ్ళినప్పుడు కొందరికి దర్శన భాగ్యం కూడా ఇవ్వకపోవడం, ఇదంతా కక్ష సాధింపు అనుకోవడం వీల్లేదు. కానీ ఇటువంటి వాళ్ళని మళ్ళీ దరికి చేరనిస్తే జగన్మోహన్ రెడ్డికి తప్పుడు సలహాలు ఇచ్చి కొందరు, జగన్మోహన్ రెడ్డి సలహాలను పాటించి కొందరు, రెండు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి తప్పుడు సలహాలను, తప్పుడు ఆలోచనలు సమర్థించేవారు కొందరైతే, జగన్మోహన్ రెడ్డికే తప్పుడు సలహాలు ఇచ్చి ఆయనను బోల్తా కొట్టించిన వారు కూడా అధికారులు కొందరు ఉంటారు. అధికారులు ఎట్లా ఉంటారంటే రెండు పక్కల ఉంటారు. వాళ్ళే ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు వాళ్ళు పదవిలో ఉంటారు. పద్దెనిమిది ఏళ్ళకు ఉద్యోగం వస్తే అరవై ఒక్క ఏళ్ళ దాకా ఉండాలి కనుక వాళ్ళు కూడా అట్లా అరవై ఏళ్ళ దాకా ఉంటారు కనుక వాళ్ళు కూడా ఉంటారు. ఇటు పక్కనేమో అధినాయకుడికే ఏదైనా ఆలోచన వస్తే దాన్ని తప్పు ఒప్పును విమర్శించి తప్పుసారి ఇది చెయ్యొద్దు అని చెప్పే బదులు ఇది చెయ్యొచ్చు అని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. లేకపోతే అధికారంలోకి వచ్చిన పిచ్చి ఆలోచనలు అమలు చేయమని అధినాయకుడిని ఒత్తిడి చేసే సందర్భాలు ఉంటాయి. ఈ రెండు రకాలుగా జగన్మోహన్ రెడ్డికి ఎదురు ఎదురు కావచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అటువంటి అనుభవాలు ఎదురు కావద్దు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి కొత్త, మొదటిసారి అధికారంలోకి వచ్చిండ్రు. అంతకుముందు ఎంపీ చేసినా ఒక ముఖ్యమంత్రిగా చేయలే కనుక ఈ ఐదేళ్లలో చాలా పొరపాటు చేసిండ్రు. కానీ చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, ఇప్పటికి నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు, విభజ విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి చేస్తున్నారు కనుక ఇవన్నీ తెలిసినవాడు, అధికారుల మనస్తత్వం తెలిసినవాడు, అధికారుల సామర్థ్యాలు తెలిసినవాడు కనుక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ వరుసగా ఏవైతే ప్రక్షాళన చర్యలు, అధికారులను మార్చడం, ఎంతటి వాడైనా పాతగా తప్పులు చేసిన వాడు విడిచిపెట్టకుండా చూడాలని కోరుకోవడం, ఇవన్నీ మంచిదే అంటున్నాను. ఇప్పటికే చాలా కుంభకోణాలు బయటపడుతున్నాయి మనకు. ఆడుదాం ఆంధ్ర అంటే let's play Andhra అనే దానిలో అవినీతి జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి. ఒక్కటొక్కటిగా అంటే ప్రజలకు ధైర్యం ఇచ్చినప్పుడు అంతకుముందు ప్రభుత్వం చేసిన అవకతవకలను లేకుంటే నష్టాలను, ప్రజాధన దుర్వినియోగాన్ని ప్రభుత్వం ప్రభుత్వాల కొత్త ప్రభుత్వం ముందు తీసుకొస్తారు. కొత్త ప్రభుత్వం ఏంది కోర్టుల దృష్టి కూడా తీసుకొస్తారు, సిబిఐ దృష్టికి తీసుకొస్తారు. ఈ రకంగా మనం చూసుకుంటే స్పష్టంగా విభజిత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మొదటి మొదటి పద్నా పదేళ్ల క్రితం వెనక్కిపోయింది కనుక ఇప్పటి నుంచి మళ్ళీ నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది కనుక దానికి అనుగుణంగానే కొత్త ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఉంటుందని మనం ఆశించవచ్చు.